మెడికల్ కళాశాలలు రాష్ట్రాభివృద్ధి, ప్రజల సంక్షేమం పట్ల గత వైకాపా ప్రభుత్వంది నిర్లక్ష్యమని, అయితే వాటి సాకారం కోసం కూటమి ప్రభుత్వం నిబద్ధతతో పనిచేస్తోందని ఎమ్మెల్యే ఆదిరెడ్డి శ్రీనివాస్ అన్నారు. ఎమ్మెల్యే ఆదిరెడ్డి శ్రీనివాస్ ఈ రోజు నగరంలోని నిర్మాణంలో ఉన్న రాజమండ్రి మెడికల్ కళాశాలలను సందర్శించి అక్కడ జరుగుతున్న అభివృద్ధి పనుల పురోగతిని సమీక్షించారు. ఆయనతో పాటు సంబంధిత విభాగాల ఇంజనీర్లు, కాంట్రాక్టర్లు, విద్యాశాఖ అధికారులు పాల్గొన్నారు. ఈ సందర్భంగా మీడియాతో మాట్లాడుతూ మెడికల్ కళాశాలల పనులు కొంతవరకు ఆలస్యమైనా విద్యార్థులకు ఎటువంటి ఇబ్బందులు కలగకుండా మౌలిక వసతులను సమకూర్చడంలో కూటమి ప్రభుత్వం కట్టుబడి ఉందన్నారు. ప్రతి 2 నెలలకొకసారి రివ్యూ నిర్వహిస్తూ పనుల్లో లోపాలేమైనా ఉన్నాయో పరిశీలించి వెంటనే సరిచేస్తున్నామని అన్నారు. లెక్చరర్ గ్యాలరీలు, హాస్టల్ పనులు వేగవంతం ఎమ్మెల్యే ఆదిరెడ్డి చెప్పారు. ప్రస్తుతం 3వ సంవత్సరం విద్యార్థుల కోసం లెక్చరర్ గ్యాలరీలు, క్లాస్ రూమ్లు, హాస్టల్ సదుపాయాలు అందుబాటులోకి వచ్చాయని అన్నారు. ఇక వచ్చే 4th batch కోసం 4 కొత్త లెక్చరర్ గ్యాలరీలు నిర్మిస్తున్నామని, G+7 అదనపు హాస్టల్ భవనం 3 స్లాబ్లు పూర్తయ్యాయని అన్నారు. ఈ ఏడాది జూన్ నాటికి మొత్తం పనులు పూర్తి చేయాలనే లక్ష్యం పెట్టుకున్నామని వివరించారు. అదేవిధంగా విద్యార్థులు అడిగిన చిన్న చిన్న సదుపాయాలు, గ్లీజర్లు, వాషింగ్ మిషన్లు, డ్రయర్లు, బాక్స్ క్రికెట్ గ్రౌండ్ వంటి అంశాలను ప్రాధాన్యంగా పరిష్కరించడం జరుగుతోందని తెలిపారు. విద్యార్థుల అభ్యర్థనలు నిజాయితీగా పరిశీలించి సాధ్యమైన వాటిని వెంటనే పూర్తి చేయిస్తున్నామని అన్నారు. పిల్లలు చదువు మీదే దృష్టి పెట్టేలా వాతావరణం కల్పించడమే తమ లక్ష్యమని అన్నారు. గత వైకాపాది నిర్లక్ష్యం, ఇప్పుడు కూటమి ప్రభుత్వానిది నిబద్ధత అంటూ గత వైసీపీ ప్రభుత్వంపై ఎమ్మెల్యే ఆదిరెడ్డి శ్రీనివాస్ విమర్శలు చేశారు. గతంలో ఈ కాలేజీ పనులను పూర్తిగా నిర్లక్ష్యం చేశారని, ప్రజలకు ఉపయోగపడే నిర్మాణాలు ఆగిపోగా పార్టీ కార్యాలయాలు మాత్రం రికార్డు సమయంలో నిర్మించారని మండిపడ్డారు. ఇప్పుడు కూటమి ప్రభుత్వం దాన్ని భర్తీ చేస్తోందని అన్నారు. గత ప్రభుత్వం పెద్ద పెద్ద మెడికల్ కాలేజీల నిర్మాణం చేశామని ప్రచారం చేసుకునేవారని, వాస్తవంగా ఎంత మేర పూర్తి చేశారో ఇప్పుడు ప్రజలకు స్పష్టమవుతోందని అన్నారు. అవన్నీ అరకొరగా వదిలేసి వెళ్లిపోయారని విమర్శించారు. లోకేష్ పర్యటనతో మెడికల్ విద్యార్థుల్లో నమ్మకం పెరిగింది. తాజాగా IT మరియు విద్యాశాఖ మంత్రి నారా లోకేష్ రాజమహేంద్రవరం పర్యటన సందర్భంగా మెడికల్ కళాశాలలను కూడా సందర్శించి విద్యార్థులతో మాట్లాడిన విషయం గుర్తు చేశారు. లోకేష్ విద్యార్థుల సమస్యలను నేరుగా విని అవి తన దృష్టిలో ఉన్నాయని భరోసా ఇచ్చారని అన్నారు. ప్రభుత్వం విద్యారంగంలో కొత్త ప్రమాణాలు సృష్టించడానికి కట్టుబడి ఉందని ఎమ్మెల్యే తెలిపారు. ప్రజల విశ్వాసానికి తగిన విధంగా పనిచేస్తామని ఎమ్మెల్యే ఆదిరెడ్డి శ్రీనివాస్ తెలిపారు. రాజమహేంద్రవరం నగరం క్లీనెస్ట్ సిటీగా అవార్డులు అందుకుంటోందని అన్నారు.
ఇక విద్యారంగంలో కూడా మోడల్ సిటీగా నిలవాలనే సంకల్పంతో ఉన్నామని అన్నారు. మెడికల్ కళాశాల, గవర్నమెంట్ హాస్పిటల్, ఇతర మౌలిక సదుపాయాల పనులు పూర్తయితే ఈ నగరం ఆరోగ్య రంగంలో హబ్గా అవతరిస్తుందన్నారు. విద్యార్థులకు, పౌరులకు ఇబ్బంది కలగకుండా అన్ని విభాగాలతో సమన్వయం చేస్తామని అన్నారు. కూటమి ప్రభుత్వం ప్రతి నిర్ణయాన్ని ప్రజల నమ్మకానికి తగిన విధంగా అమలు చేస్తోందని, రాజమహేంద్రవరం అభివృద్ధి ఎటూ ఆగిపోదని ఎమ్మెల్యే స్పష్టం చేశారు. పర్యటనలో ఎమ్మెల్యే కళాశాల పరిధిలో హాస్టల్ బ్లాకులు, multi storey class rooms, MCH block మరియు క్రీడా మైదానం నిర్మాణాలను పరిశీలించి అవసరమైన చోట సూచనలిచ్చారు. మన ప్రభుత్వం ప్రజలకు ఉపయోగపడే ప్రతి పనికి ప్రాధాన్యమిస్తుందన్నారు. పిల్లల భవిష్యత్తు కోసం, రాజమహేంద్రవరం ప్రతిష్ట కోసం ఈ కళాశాల పనులు ఎట్టి పరిస్థితుల్లోనూ పూర్తి చేస్తామని ఎమ్మెల్యే ఆదిరెడ్డి శ్రీనివాస్ పునరుద్ఘాటించారు. తెలుగుదేశం పార్టీ నాయకులు, కార్యకర్తలు ఆయన వెంట ఉన్నారు.
కూటమి నాయకులు ఇక్కడికి రావడం జరిగింది. అనుకున్న విధంగా అయితే జరగట్లేదు, కానీ విద్యార్థులకి ఏ విధమైన ఇబ్బంది కలగకుండా మేము పర్యవేక్షించుకొని సమీక్షించుకొని పనుల్ని ముందుకు తీసుకెళ్తా ఉన్నాం. మాకు కొన్ని మాటలు వైసీపీ వాళ్ళు మాట్లాడుతున్నాయి వింటా ఉన్నప్పుడు ఎలా రియాక్ట్ అవ్వాలో కూడా మాకు అర్థం కాదు. ఇన్ని కాలేజీలు మేము కట్టేసాం మా హయాంలో, ఇంకా ఇన్ని కట్టాలి అని చెప్తా ఉన్న ఆ ప్రబుద్ధులు కానీ, గతంలో ముఖ్యమంత్రి చేసిన జగన్మోహన్ రెడ్డి గారు కానీ అసలు అవన్నీ ఎలా మాట్లాడగలుగుతున్నారో మాకైతే అర్థం కావట్లే. కూటమి అధికారంలోకి వచ్చేసరికి ఇదే ఎక్కడైతే మేము నుంచున్నామో మెడికల్ కాలేజ్ ఒక సంవత్సరం విద్యార్థులకి కావలసిన వసతులు కూడా అరకొరగా ఉన్న పరిస్థితుల్లో మేము వచ్చి కన్సిక్యూటివ్గా సెకండ్ బ్యాచ్ స్టూడెంట్స్కి మౌలిక వసతులు కల్పిస్తూ, క్లాస్ రూమ్స్ కల్పిస్తూ, third year students, third year కాదు, థర్డ్ బ్యాచ్ స్టూడెంట్స్ వచ్చే టైంకి గవర్నమెంట్ హాస్పిటల్లో ఉన్న ఎంసీహెచ్ బ్లాక్ సుమారు 10 కోట్లతోటి నిర్మాణ పనులు పూర్తి చేసుకొని థర్డ్ బ్యాచ్ స్టూడెంట్స్కి అక్కడ లెక్చరర్ గ్యాలరీస్ అన్నీ కూడా అవైలబుల్ చేసుకొని, ఇప్పుడు ఈ ఇయర్ ఫోర్త్ బ్యాచ్ వస్తున్న తరుణంలో వాళ్ళకి మరలా 4 లెక్చరర్ గ్యాలరీస్ రెడీ చేయిస్తూ హాస్టల్ G+7 నిర్మాణం చేస్తూ ఉన్నారు. 3 స్లాబ్లే అయినాయి, అది కూడా త్వరగతిన పూర్తి చేస్తూ ఇప్పుడు పిల్లలు ఉంటున్న హాస్టల్స్లో మొన్న సమీక్షించాం స్టూడెంట్స్ తోటి, చిన్న చిన్న గీజర్స్ కానీ, వాషింగ్ మెషిన్స్ కానీ, డ్రయర్స్ కానీ వాళ్ళు అడిగే అన్నీ చాలా చిన్న చిన్న అవన్నీ కూడా వాళ్ళు అడిగినవన్నీ కూడా కాంట్రాక్టర్ తోటే పూర్తి చేయించి ఇంత పెద్ద ప్రాంగణం ఉంది, ఇక్కడ ఒక చిన్న క్రీడా మైదానం కూడా లేని పరిస్థితి అంటే మళ్ళీ వాళ్ళకి బాక్స్ క్రికెట్ ప్రొవైడ్ చేయించి పిల్లలకి వాళ్ళు అడుగుతున్నాయి కొన్ని చాలా బాధ కలుగుతాయి. ఇంత కష్టపడతాం, సాయంత్రం సరదాగా ఆడడానికి ఒక క్రికెట్ బాక్స్ క్రికెట్ కానీ గ్రౌండ్ కానీ లేని పరిస్థితి. ఇంత చదువుతున్నాం కానీ మాకు కనీసం కావాల్సిన మౌలిక వసతులు లేవన్నప్పుడు ఒక్కొక్కటిగా సమీక్షించుకుంటూ పూర్తి చేసుకుంటూ వస్తూ ఉన్నాం. మేము గర్వంగా చెప్తా ఉన్నాం, ఇదే కూటమి ప్రభుత్వం కానీ ఇక్కడ లేకపోయి ఉండుంటే ఇక్కడ విద్యార్థులు నరకం చూసేవారు, మెడికల్ స్టూడెంట్స్ మెడికోస్ అందరు నరకం చూసేవారు. కూటమి ప్రభుత్వం వచ్చింది కాబట్టే కాసంత ఊపిరి పీల్చుకోగలుగుతా ఉన్నారు. మాట వస్తే ఒక 5 కాలేజీలు చెప్తారు, ఆ కాలేజీలు మేము చేసేసాం కదా అంటారు. ఏం చేశారు? బొక్క చేశారు, అన్నీ బొక్కలే. అవన్నీ మేము పూడ్చుకుంటూ వచ్చాం.